నమస్కారం, Sitasarma యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు తెలియచేసేటువంటి అంశము, సర్వసాధారణంగా కలలు అంటే స్వప్నములు అనేది వస్తూ ఉంటాయి. ఆ swapnam వచ్చినప్పుడు అది శుభమా అశుభమా తెలుసుకోవాలి అన్న జిజ్ఞాస ప్రతి వ్యక్తికి కూడా ఉంటుంది దైనందిన జీవితంలో. అటువంటప్పుడు ఏంటంటే ఈ కలలు గనక వస్తే మీకు మేలు జరుగుతాయి అన్న టాపిక్ గురించి తెలియచేయటం జరుగుతుంది. అలా శుభప్రదమైన మంచి కలలు ఏమిటి అన్నప్పుడు, కలలో ఏనుగులు కానీ సింహాలు, ఎద్దులు, పర్వతాలు చూచినట్టుగా కానీ ఎక్కినట్లుగా కానీ కల వస్తే చాలా శుభమట, అంటే మంచి జరుగుతుంది, శుభం. అలాగే మరొకటి కూడా ఏంటంటే దేవతలు, బ్రాహ్మణులు, పాదములు, అలాగే అద్దము, మాంసము, పువ్వులు, పొట్ట, వీటిని గనక మనం చూసినట్టుగా కల వస్తే ధన లాభము అనేది కలుగుతుందిట. అలాగే తెల్లగా ఉండేటువంటి పాము నీటి అందుండి, అది నీటి అందుండి తెల్లని పాము గనక కరిచినట్టుగా గనక కల వస్తే ద్రవ్య లాభమట. అలాగే నిప్పులలో పడినట్టుగా కనుక వస్తే మండలాధిపతి అవుతాడట. తాను కొంతమందికి ఏంటంటే అలా నిప్పుల్లో పడ్డట్టు కూడా కల వస్తూ ఉంటుంది. అలా నిప్పుల్లో పడ్డట్టు కల వస్తే మండలాధిపతి అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుందట. అలాగే కొంతమంది ఏంటంటే వండినటువంటిది మనుష్య మాంసము అంటే అలా క్రూరంగా కూడా మన కలలు అనేది సహజంగా వస్తూ ఉంటాయి, సర్వసాధారణం, అది బయటికి చెప్పుకోలేరేమన్నా అనుకుంటారేమో అని. వండినటువంటి అటువంటి మనుష్య మాంసము అనేది గనక తిన్నట్లుగా గనక కల వస్తే lakshadhikari అవుతారట. వాస్తవంగా ఇది కలలు. అయితే ఈ కళని ఏంటంటే మనం అనుకోకుండా, మనం వాటి గురించి ఎటువంటి ఆలోచన అనేది లేకుండా, ఎటువంటి చర్చ అనేది జరగకుండా యాదృచ్ఛికంగా వస్తూ ఉంటాయి. కొంతమందికి కొన్ని సంబంధం లేకుండానే వస్తూ ఉంటాయి కలలు. అసలు మేము వాళ్ళని ఎప్పుడో పాతికేళ్ల క్రితం చూసాం, ముప్పై ఏళ్ల క్రితం సంఘటన అది, ఇప్పుడు ఎలా గుర్తు వచ్చింది అని చెప్పేసి కొంతమంది పెద్దవాళ్ళు అనుకుంటూ ఉంటారు. అలా ఏంటంటే సంబంధాలు లేకుండానే వస్తూ ఉంటాయి. అలా వచ్చినప్పుడు ఏంటంటే అలా మంచి కళ అని అనిపించినప్పుడు మళ్ళీ నిద్ర పో పోవద్దనమాట. నిద్రపోకపోవటం చాలా మంచిది. ఎప్పుడైనా సరే ఇది మంచి కళ అన్నప్పుడు మళ్ళీ పడుకోకూడదు, లేచి ఉండటం చాలా మంచిది.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.